నమస్కారం. ఈ వీడియో చూసే ముందు మా వీడియోకి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది. ఇక ఇంకా కొద్ది రోజుల్లోనే కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి నెలలో ఎన్నో పండుగలు రాబోతున్నాయి. జనవరి నెల రాగానే ప్రతి ఒక్కరూ చాలా హడావిడిగా ఉంటారు. కాబట్టి ముందుగానే ఏ పండుగ రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోలో ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ జనవరి నెలలోనే శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి లెగుస్తాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైన జనవరి నెలలో వచ్చే పండుగలు చాలా విశిష్టమైనవి. జనవరి ఒకటి బుధవారం రోజున నూతన సంవత్సరం ప్రారంభం కాబోతుంది. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటిపై సిరుల వర్షం వరించాలంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. ఈ నూతన సంవత్సరం రోజున ఎవరైతే దేవాలయానికి వెళ్తారో అలాంటి వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే జనవరి ఒకటవ తేదీన సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఎవరైతే ఇలా దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. నూతన సంవత్సరంలో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. జనవరి పది శుక్రవారం రోజున ముక్కోటి ఏకాదశి వచ్చింది. దీన్నే వైకుంఠ ఏకాదశి అని అంటారు. అన్ని పండుగలలో ఈ వైకుంఠ ఏకాదశి చాలా విశిష్టతమైనది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనుడై ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడట. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం అనేది ఉండాలి. ఈరోజు ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశుల్లో ఉపవాసం ఉన్నంత పుణ్యం అనేది లభిస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించి ఏదైనా వెంకటేశ్వర స్వామి ఆలయానికి మీరు వెళ్ళి ఉత్తర ద్వారం నుంచి శ్రీ మహావిష్ణువుకు దర్శించుకోవాలి. ఈ వైకుంఠ ఏకాదశి నాడు చేసే దీపారాధనకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున జాజి పువ్వులతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీకు ఖచ్చితంగా ధనప్రాప్తి కలుగుతుంది. సకల కోరికలు మీవి నెరవేరుతాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని తులసిమాలను సమర్పిస్తే అనంత కోటి పుణ్యాన్ని మీ మీరు మూటగట్టుకుంటారు. ఈ ముక్కోటి దేవతలు ముక్కోటి ఏకాదశి రోజునే హాలాహలం మరియు అమృత పుట్టాయి. ఈ రోజునే శివుడు హాలాహలంను మింగాడు.
కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆ వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో ఆ పూజించే వారికి అఖండ రాజయోగం ఖచ్చితంగా కలుగుతుంది. జనవరి పదమూడు సోమవారం నాడు భోగి పండుగ వచ్చింది. ఇదే రోజు పౌర్ణమి కూడా ఏర్పడింది. సంక్రాంతి పండుగకు ముందు రోజున భోగి పండుగ వస్తుంది. భోగి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి ముగ్గు మీద గొబ్బెమ్మలు పెట్టాలి. ఈ భోగి పండుగ రోజున నువ్వుల నూనెతో శరీరానికి మర్దన చేసుకొని తలస్నానం చేయాలి. భోగి రోజున ఇలా చేయడం వల్ల మంచి ఆరోగ్యం మీకు లభిస్తుందని విశ్వాసం. అలాగే ఈ భోగి పండుగ రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని రేగి పళ్ళు వేసుకొని స్నానం చేయాలి. అలాగే సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు తలపైన భోగి పళ్ళను పోయాలి. పన్నెండు సంవత్సరాల లోపున్న చిన్నపిల్లలకు ఈ భోగి పండ్లు పోయాలి. ఈ భోగి పండుగ నాడు పిల్లలపైన భోగి పళ్ళను పోసి తల్లిదండ్రుల ఆశీర్వాదం ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల మీ పిల్లలు ఆయురారోగ్యాలతో ఉంటారని, అలాగే వీరికి ఏదైనా నరదిష్టి సమస్యలు లేకుండా గ్రహపీడ నివారణ కలుగుతుందనేది నమ్మకం. ఇక చిన్నపిల్లల తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. కాబట్టి ఈ భోగి పళ్ళు ఈ పళ్ళను భోగి పండుగ రోజున తలపైన భోగి పళ్ళను పోస్తే మీ పిల్లలకు మేధస్సు పెరుగుతుంది. అలాగే శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఇక జనవరి పద్నాలుగు మంగళవారం నాడు సంక్రాంతి పండుగ అనేది వచ్చింది. ఈ రోజునే ఉత్తరాయణం మొదలవుతుంది. ఈ సంక్రాంతి పండుగ నాడు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి తూర్పు ముఖంగా నిలబడి సూర్యుడికి అర్ఘ్య సమస్య సమర్పించాలి. అలాగే సంక్రాంతి రోజున ఇలా చేయడం వలన మీ జాతకంలో సూర్యుడు బలపడి మీకున్న మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ సంక్రాంతి పండుగ నాడు గుమ్మం ముందు రథ ముగ్గు వేయాలి. ఇలా రథ ముగ్గులు వేస్తే ఆ శ్రీ మహావిష్ణువు మీ ఇంట్లోకి తరలివచ్చి మీ ఇంటిపై వరాల జల్లుని కురిపిస్తాడు. ఈ సంక్రాంతి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. సంక్రాంతి రోజున ఎవరైతే పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. మీ ఇంట్లోకి సిరి సంపదలను తీసుకువస్తుంది. ఈ మకర సంక్రాంతి రోజున నువ్వులతో బెల్లంతో లడ్డూలు తయారు చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. ఇంట్లో పూజ చేసుకోవాలి. సంక్రాంతి రోజు ఇలా చేస్తే సర్వదేవతలు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు గోమాతని పూజించి గోవుకి ఆహారం తినిపిస్తే మీ ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. కుటుంబ సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ సంక్రాంతి రోజున పసుపు రంగు దుస్తులు ధరిస్తే ఆ లక్ష్మీ కటాక్షం మీకు లభిస్తుంది. సంక్రాంతి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో నువ్వులు వేసి తల స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల దీర్ఘకాలిక వ్యాధులన్నీ తగ్గిపోతాయి. జనవరి పదిహేను బుధవారం నాడు కనుమ పండుగ వచ్చింది. ఈ కనుమ రోజున తప్పకుండా పితృదేవతలను పూజించాలి. ముఖ్యంగా ఈ కనుమ పండుగ నాడు కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనం అనేది చేయాలి. కనుమ రోజున ఇలా చేయడం వల్ల మీ పూర్వీకుల ఆత్మకు అనేది శాంతి కలుగుతుంది. కనుమ రోజున పొరపాటున కూడా ప్రయాణాలు అనేవి చేయకూడదు. కనుమ రోజున ప్రయాణాలు చేస్తే మీ ప్రయాణంలో అనుకోని ఇబ్బందులు, ఆటంకాలు అనేవి ఏర్పడతాయి. ఈ కనుమ పండుగ రోజున మాంసాహారాన్ని ఇవ్వండి. చనిపోయిన మీ పెద్దలను పూజించి వారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించాలి. అలాగే ఈ కనుమ రోజున కాకులకు ఆహారం వేయాలి. ఈ కనుమ పండుగ నాడు ఖచ్చితంగా ఇంట్లో గారెలు వండుకోవాలి. కనుమ పండుగ నాడు మినపప్పుతో వడలు చేసి ఆ వడలు తిన్నట్లయితే ఈ సంవత్సరం అంతా మీరు ఆరోగ్యకరంగా ఉంటారు. ఈ కనుమ పండుగ రోజున రథం ముగ్గుని తప్పనిసరిగా వేయాలి. ఈ పండుగ రోజుల్లో ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలతో అలంకరించి ఇంటికి తలుపు మీద స్వస్తి గుర్తును వేయండి. ఈ నెలంతా మీకు అంతా మంచే జరుగుతుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు మీకు మా వీడియోస్ అందుబాటులో ఉంటాయి. అంతేకాకుండా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేసి వీడియో అనేది అనేది పూర్తిగా చూడండి. Thank you. Thanks for watching.